పరలోకంలో సంతోషంగా బ్రతికే మన యేసయ్య, పరలోకంలో ఆనందాన్ని అనుభవిస్తున్న మన యేసయ్య, పరలోకంలో తండ్రి సహచర్యాన్ని, దేవదూతల గణాన్ని చూస్తూ ఆనందంగా బ్రతుకుతున్నటువంటి మన యేసయ్య ఈ లోకంలో పాపులంగా మనం ఉన్నామని, నీచులంగా మనం ఉన్నామని, పాప కూపంలో మునిగిపోతున్న మనలను చూసి తన ఆప్తులను విడిచిపెట్టి, తనను ప్రేమించే వ్యక్తిని విడిచిపెట్టి, తన సుఖ సౌఖ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకంలోనికి వచ్చి ఒంటరిగా కల్వారి శిలువ మరణం పొందారు. అప్పటి వరకు యేసయ్యను వెంబడించిన ఎందరో ఉన్నారు, శిష్యులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, ఎందరో ఉన్నారు. కానీ ఆ కల్వారి మరణం దగ్గరికి వెళ్ళేటప్పటికీ అందరూ కాస్త దూరం అయిపోయారు. ఒంటరిగానే ఆ ద్రాక్ష గానుగను త్రొక్కాడు. కాడు ఏ జనులు నాతో లేరు అని ఆ దేవాది దేవుడు చెప్తూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఆయన ఒంటరిగా శిలువ మరణం పొందారు, ఒంటరిగా అవమానించబడ్డాడు. కారణం ఏంటంటే నీ నా రక్షణ కొరకు, మనము పాప వేదనను అనుభవించకుండా ఉండాలని, పాప శిక్షను మోయకుండా భరించకుండా ఉండాలని ఆ గొప్ప ఉద్దేశంతోనే తను ఈ లోకంలో ఒంటరైపోయాడు. Praise the Lord.